అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నా? అచ్చా, ఎలా ఉంది ఇది ట్రైలర్? నచ్చిందా? ఆహాహాహా. ఆ కోసమే you have to come to the theatres. ఓకేనా? పక్కా? Okay, sure. ఏంటి? లేదు లేదు లేదు, అది థియేటర్లో చూడండి, అది సస్పెన్స్ ఉంది, అందుకే నేను రాలేదు ఇది ట్రైలర్లో. ఓకే కదా? ఆ?
టీజర్ లోని ఎండ్ డైలాగ్ చెప్పమంటున్నారు మిమ్మల్ని.
ఆహా, అబ్బా అమ్మ, ఆల్రెడీ చూశారు కదా, ఎందుకు వదిలేయది? కావాలా? థియేటర్లో చూడండి. And first of all I would like to thank Anand bro. Anand bro, love you. He's I also love him.
Yawar గారు, ప్లీజ్ మీరు ఆ టీజర్ లో ఎండ్ డైలాగ్ చెప్తే చాలా ఆనందిస్తాం మేము. ప్రామిటింగ్ కావాలా? మావాడు అందిస్తాడు. Yeah please.
ఎందుకు?
వీడు మర్చిపోయిన దాని నుంచి చెప్తాను చూడండి.
లేదు లేదు, నాకు తెలుసు, అది తెలుసు నాకు. కానీ ఆ? సరే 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 సరే, థియేటర్లో చూడండి, అది సస్పెన్స్ ఉంది, థియేటర్లో చూడండి. Okay, so I would like to thank Anand bro for supporting me, because ప్రతి okay, so they won't let me to talk. Uh, thank you so much. So I think that uh, you guys won't let me to talk. So మీరు ఫ్యాన్స్ కదా, ఫ్యాన్స్ కదా, so let me talk first, let me talk first. Yeah. So so my so uh, I would like to thank Anand bro, uh, Uday sir and our producer గారు for giving me this lovely opportunity. ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత ఇది నా ఫస్ట్ మూవీ అండ్ ఇది ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను ప్లే చేస్తున్నా ఈ మూవీలో. And I wish that it become a blockbuster hit. And special special thanks from bottom of my heart to Anand bro, because అది సీన్, అది వాటర్లో నేను చెప్పాను కదా, ఆ టైం So I was smoking, I was smoking two, three, four to five, ten cigarettes, but uh, my head started roaming and all, so spinning. But the thing is, he was like very calm. Yawar, calm, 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 no problem. Take your takes and do. So he's like very supportive kind of actor, and he's a big actor. And while working with him, he doesn't make you feel that he's a big actor or something like that. He's like very comfortable while uh, I was shooting with him. I'm uh, really thankful to Anand bro, and really, really, really sharing a screen space with Anand bro is something else, to be very frank, because this is my first big movie after Bigg Boss, and uh, and that also I'm doing with Anand bro. That is hats off, and uh, really I thank God I got this opportunity, and inshallah, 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 mo- many more to come. And need your prayers, need your support, need your love. Spread love. ఆ మూవీకి ఆ మూవీకి మన మూవీకి ప్లీజ్ చూడండి. థర్టీ ఫస్ట్ థియేటర్ కి వస్తుంది. థియేటర్ లో ప్లీజ్ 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 చూడండి and make a blockbuster hit like Baby.
Thank you, thank you so much. కాదు, ముందు మీరైనా డైలాగ్ చెప్పి స్టార్ట్ చేస్తారా?
యా, తప్పకుండా.
లేదా లేదా
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ thank you so much అండి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. Thank you, thank you అన్న. ట్రైలర్ నచ్చిందా? చిన్నప్పుడు నువ్వేమవుతావురా అని టీచర్లు నిన్ను అడిగితే నువ్వు పోలీస్ అవుతావు అన్నావు. కానీ నేను లేచి కాదు మేడం, వీడు దొంగ అవుతాడు. అది మామ నీ మీద నాకున్న నమ్మకం. సో ఎస్, హీరో ఇంకా పెద్ద హీరో అవుతారు మీ ఆశీస్సులతో. Thank you so much మమ్మల్ని అందరూ ఆశీర్వదించడానికి వచ్చినందుకు ఇంత వానలో కూడా. అండ్ మా సినిమా చాలా అంటే చాలా బాగుంటది. ఆ, ఒక సపరేట్ కామెడీ టైమింగ్ ఉంటది సినిమా మొత్తం. మీరు హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా నవ్వుకోవచ్చు ఓ టూ అండ్ హాఫ్ అవర్స్. మా ఉదయ్ శెట్టి గారు ఓ స్పెసిఫిక్ కామెడీ టైమింగ్ ఉన్న డైరెక్టర్. చాలా బాగుంటది ఆయన కామెడీ టైమింగ్, అదే మీరు స్క్రీన్ లో చూస్తారు. And thank you so much Uday అన్న, నన్ను నమ్మి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you so much. And Anand అన్న, లవ్ you. ఈ సినిమాలో నాకు తెలిసి ఇద్దరు హీరోయిన్లు కాదు, ముగ్గురు హీరోయిన్ల, మూడో హీరోయిన్ నేనే. సో ఆనంద్ అన్నతో నాకు అంత కెమిస్ట్రీ ఉంటుంది ఈ సినిమాలో, అది మీ అందరు చూస్తారు కూడా. బేసిక్ గా మీ బ్యాచ్ లో ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, ఏం చేసినా సపోర్ట్ చేసే ఫ్రెండ్, ఒకవేళ చేయకపోయినా చేద్దాంరా అని ముందుకు నెట్టే ఫ్రెండ్, అది నేనే ఈ సినిమాలో. మీ ఇద్దరం అలా ఉంటాం, ఆ బాండింగ్ అలా ఉంటది. మీ బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ గుర్తుకొస్తాడు ఈ సినిమా చూసేటప్పుడు, అలా ఉంటది మా bonding. So thank you so much once again. Thirty first theatre లో రాబోతుంది మా సినిమా. సో తప్పకుండా వెళ్ళి అందరూ చూసి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, love you, thank you.
Thank you Emmanuel, thank you so much. And అప్పుడు షూట్ జరిగే టైంలో ప్రతిరోజు చెప్తూ ఉండేవాడు, హీస్ my.